మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్న, ఏందన్నా దివ్యాంగుడు అయి ఉండి కూడా ఈ ఎండలో మండు ఎండ కూడా లెక్క చేయకుండా వచ్చావు, ఎక్కడ నుంచి వచ్చావా?
మాది మునిపల్లి గ్రామం అన్న. మాది మునిపల్లి గ్రామం, పొన్నూరు మండలం మునిపల్లి గ్రామం మాది. మా దేవుడి కోసం, నరేంద్ర కుమార్ కోసం వచ్చాం. ఇప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఆయనదే. ఎందుకంటే మాకు పింఛన్లు కానీ లోన్లు కానీ మన నరేంద్ర కుమార్, dhulipalla narendra kumar గారు మా సాయం చేస్తున్నారు, దివ్యాంగులు సాయం చేస్తున్నారు. కాకపోతే వైసీపీ వాళ్ళు మటుకు ఏ రిమార్క్ లేదు. జగన్ ప్రభుత్వం వచ్చింది కానీ జగన్ గారు మా దివ్యాంగుల దృష్టి పేరు కూడా ఎత్తట్లేదు, మా పేరు కూడా ఎత్తలేదు. జగన్ ప్రభుత్వం వచ్చి మా పేరు కూడా ఎత్తట్లేదు. కాదు, ఫస్ట్ నుంచి మేము టీడీపీ ప్రభుత్వమే మాది. మాది మునిపల్లి గ్రామం. నా పేరు నార తరపున.
ఏంది మరి మీ దేవుడు Nomination కార్యక్రమానికి వచ్చావు, మరి మీ దేవుడు గెలుస్తాడా రానున్న ఎన్నికల్లో? మీ దేవుడు నామినేషన్కి వచ్చాయని చెబుతున్నావు కదా, మీ దేవుడు గెలుస్తాడంటావు ఇక్కడ రానున్న రోజులు?
గెలుస్తాడు, తప్పకుండా తప్పకుండా గెలుస్తాడు. గెలిచే బాధ్యత మాది. మా ఆంధ్రప్రదేశ్లో మా దివ్యాంగ ప్రోగ్రాం మొత్తం సపోర్టు మా దేవునికి ఉంది. ఈ గుంటూరు జిల్లాలో మా నరేంద్ర కుమార్ గారికి ఉంది.
ఎందుకంత అభిమానం ఆయన నరేంద్ర కుమార్ దేవుడు అని చెప్పి అంటున్నావు, ఎందుకంత అభిమానం?
అంత అభిమానం అంటే ఆయన మాకు సహాయం చేశాడు. మాకు ఏ ప్రభుత్వం సంక్షేమంలో కానీ, లోన్లో కానీ, పింఛన్లో కానీ మా మాట తప్పని వీరుడు చక్కగా మా సహాయం చేశాడు. 5,000 పింఛను 1,500 చేశారు, 1,500 పింఛను 3,000 చేశాడు మాకు దివ్యాంగులకి. మళ్ళీ లోన్లు ఇచ్చాడు, జాబులు కొంతమంది జాబులు ఇచ్చాడు కొంతమందికి. ఇంకా ఈ విధంగా చాలా కార్యం చేశారు. నెలలో 2-3 సార్లు మా నరేంద్ర కుమార్ గారు మా మునిపల్లి వచ్చి మమ్మల్ని కలుస్తారు, మాకు సాయం చేస్తారు మాకు. అందుకని మేము మా ఆ దేవుని తరపున మేము సపోర్ట్ చేస్తున్నాం. మేము అది
అంటే వైసీపీ మీకేం చేయలేదంటావా?
ఏం చేయలేదన్న మాకు అసలు రూపాయి కూడా ఏం చేయలేము మాకు అసలు. ఒకవేళ వెళ్ళాం ఏంటంటే మా పరిస్థితి అంటే అసలు కళలు కలవలు అసలు. వెళ్ళాం, దారి కూడా చూపిలా, కళలు కలవలు అసలు కలవకుండా. ఇప్పుడు మా నరేంద్ర కుమార్ అంటే ముందు దివ్యాంగులు, వృద్ధులు ముందు వాళ్ళని రప్పిండి నా కాడికి అని చెప్పి వాళ్ళతో మా ప్రోత్సహించి మాతో ఆయన బాగా చెప్పాడు మాకు.
ఏం పెద్దయినా మీది ఏ ఊరు, ఏ నుంచి వచ్చావు, ఈ రోజున dhulipalla narendra kumar Nomination కార్యక్రమంలో పాల్గొన్నావు కదా, ఏం చెబుతావు?
మాది మునుపల్లె. నా పేరు వెంకటప్పారావు. నేను 35 సంవత్సరాల నుంచి ఇదే పార్టీ. నా ఓటు వచ్చిన కాడి నుంచి ఏంది అప్పటికి ఇప్పటికి మేము అదే పార్టీ, మేము ఏ పార్టీ మారం. అది
ఎట్టుంది మీ మునిపల్లి గ్రామంలో పరిస్థితి?
మాదే మెజార్టీ, టీడీపీ మెజార్టీ.
ఓవరాల్గా మన నియోజకవర్గం వ్యాప్తంగా ఎట్టుందంటావు?
రావచ్చు 35,000 దాకా మెజార్టీ రావచ్చు టీడీపీకి.
ఎవరికి?
ఎందుకని వైసీపీని కాదని టీడీపీకి పట్టం కట్టాలంటే ఎందుకంటే ఏం చెబుతా ఈసారి?
ఏం చేశాడని 5 సంవత్సరాల్లో ఏం చేశాడని? ఏ ఒక్క రోడ్డు వేసాడా? ఒక తాగునీటి ఇచ్చాడా? వరి సాగునీటి ఇచ్చాడా? ఏది ఇలా అందుకని
సంక్షేమ పథకాల ద్వారా అన్ని డబ్బులు ఇచ్చానని చెబుతున్నాడు కదా.
డబ్బులు ఇచ్చింది ఎవడికి ఇచ్చాడు? ఎవడికి ఇచ్చాడు చూపించమనండి. వాడేదో బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్తున్నాడు, ఏం ఇచ్చాడు వాడు? అది పరిస్థితి.
మరి ఇక్కడ పొన్నూరు నియోజకవర్గంలో dhulipalla narendra kumarకే పట్టం కట్టాలి అంటే ఎందుకనంటే ఏం చెబుతా?
ధూళిపాళ్ల నియోజకవర్గం ఆయనది కాబట్టి ఇది ఆయన పట్టం కట్టాలి. ఎక్కడి నుంచో వచ్చి ఆడి నుంచో వచ్చి ఆడేసి అట్లా అట్లా కలవాలని అసలు అది. ఏ ఒక్క పని చేస్తే నువ్వు 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రోడ్డు వేసావా? ఒక గొయ్యి పూడ్చావా? అది
మొత్తానికి dhulipalla narendra kumar గెలుస్తాడంట.
గెలుస్తాడు, 35,000 మెజార్టీతో గెలుస్తాడు.